తొమ్మిది నలభై ఐదు నిమిషాల కాడ బ్యానర్ కడుతున్నాం. బ్యానర్ కడతా అంటే మీ దాంట్లో కట్టుకోండి, మేము టీడీపీ అనేది ఊరికే తెలుసు, అందరికీ తెలుసు. బ్యానర్ వచ్చి మీ దాంట్లో మీ మీ ఇండ్ల కాడ కట్టుకోండి, వైఎస్ వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్ బ్యానర్ కడుతున్నారు.
వెనక్కి రామా, వెనక్కి వచ్చి.
మీ ఇండ్ల కాడ కట్టుకోండి, మీ పొలాలు కట్టుకోండి వైఎస్ఆర్ బ్యానర్. మేము టీడీపీ, మా పొలంలోకి వచ్చి మీరు ఎందుకు బ్యానర్ కడుతున్నారు అని అడిగితే ఒకటేసారి వచ్చి వాళ్ళు అనేది మాట, నువ్వు ఎవరు చెప్పు, వీడియోలు కూడా ఉన్నాయి, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోవో, నువ్వు లోకేష్ చెప్తావా, నువ్వు చంద్రబాబుని చెప్తావు, ఏం చేసుకుంటావో చేసుకో, కట్టేది కట్టేది అని చెప్పినారు. ఆడి వీళ్ళకి ఒకటేసారి ఇనప కొడుగుండ్లు రాడ్లతో ఒకటేసారి అటాక్ చేయటము, తలకాయలు మొత్తం పగిలి నలుగురు వినారు.
ఇద్దరు సీరియస్ ఉన్నారు బెంగళూరు, కోమా స్టేజ్లో ఉన్నారు ఇద్దరు. బెంగళూరు, తిరుపతి పోయినారు
ఇద్దరు వచ్చి అక్కడ హాస్పిటల్లో ఉన్నారు, తిరుపతి రుయా ఆసుపత్రిలో.
ఇరవై ఏడు కుట్లు ఒకరు, పద్దెనిమిది కుట్లు ఒకరు, ఏడు కుట్లు ఒకరు, ఆరు కుట్లు ఒకరు.
ఇరవై ఏడు కుట్లు అంటే మన భూమిలోనే వాళ్ళ కట్టద్దు అంటే మన భూమిలోకే గలాట కావాలని అటెంప్ట్ చేయాలనే వాళ్ళు మన భూమిలోకి వచ్చి కట్టారు అని వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకున్నారు.
వేసేయాలని అటాక్ చేసినారు.
ఏమి మా భూమిలో కడితే వాళ్ళ భూమిలో కడితే వస్తారు, ఖచ్చితంగా అటాక్ చేయాల అనే నమ్మకంతోనే ఈ పొద్దు టీడీపీ కార్యకర్తల మీద దౌర్జన్యం జరిగింది. అంతమంది ఆడికి వనకున్నారంటే మన భూమిలోకే వచ్చి కట్టాల్సిన అవసరం ఏముంటుంది? ముందర కట్టుకొని మన భూమిలో కట్టినారు. ఆడికి పోయి అడిగితే నువ్వు ఎవరిని చెప్పుకుంటావో చెప్పుకోవరా అని చెప్పి తలకాయల బుర్రలంతా మొత్తం పగలగొట్టేసి వేసేసి కొడుగులతో అటాక్ చేసి అర్ధంకి పది గంటలు లేడీస్ జెంట్స్ పద్నాలుగు మంది వచ్చి ఒకటే సరే పట్ట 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 అనే.
హాస్పిటల్ లోపల లేదు, ఉత్తరం లేదు, లాస్ట్ కాదు, ఉత్తరానికి లాస్ట్.
చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు పద్నాలుగు మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా త తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేట కొడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా కబడ్దారు గుర్తు పెట్టుకోండి. ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఏం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీదకు ఉంది. ఇప్పుడు హెచ్చరిస్తున్నా, ఎవరైతే పద్నాలుగు మంది దాడి చేసినారో, ఎవరైతే ప్రోత్సహించినారో, ఉదయం ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. డిఎస్పీ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అందరి మీద త్రీ not సెవెన్లు కట్టి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల. ఇదే విధంగా కొనసాగకపోతే వైసీపీ వాళ్ళకి చెప్తానా, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా తమ్ముడికి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా భరోసా కల్పిస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఎవడైనా కానీ మదనపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి విచక్షణ దాడులు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని హెచ్చరిస్తున్నా.